Welcome to C J T V. ఈరోజు ముఖ్యమైన టాపిక్ ఏంటంటే డాక్టర్ పట్టాభిరామ్ గారు. పట్టాభిరామ్ గారు అంటే తెలియని తెలుగువారు అనేది ప్రపంచంలోనే ఉండరు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే అన్ని సంవత్సరాలుగా, గత యాభై సంవత్సరాలుగా ఆయన అనేక రకాలైనటువంటి క్లాసెస్ తీసుకొని పిల్లలకి చాలా, సమాజానికి కూడా చాలా మంచి పుస్తకాలు అందించారు. అదేవిధంగా ఎన్నో స్పీచ్ల ద్వారా ఎంతోమందిని ఇన్స్పైర్ చేశారు. వారికి అత్యంత సన్నిహితులు, శిష్యుల్లో ఒకరైనటువంటి మల్లం రమేష్ గారు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడి పట్టాభిరామ్ గారి గురించినటువంటి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి రమేష్ గారు.
నమస్తే.
రమేష్ గారు, మనం ఇందాక మీకు చెప్పినట్టుగా పట్టాభిరామ్ గారు, డాక్టర్ పట్టాభిరామ్ గారు అంటే ఎన్నో రకాలుగా ఫస్ట్ సైకాలజిస్టు అనగానే మనకి గుర్తొచ్చే పేర్లలో మొదటి వరుసలో పట్టాభిరామ్ గారు ఉంటారు. ఆయన ఎన్నో రకాలుగా సేవలు చేశారు. ప్రత్యక్షంగా కూడా నేను కూడా ఆయన్ని పలుమార్లు పలు సందర్భాల్లో కలవటం జరిగింది. ఆయన ఎన్నో సేవలు ఉచితంగా చాలా దూరం ప్రయాణించి కూడా క్లాసెస్ తీసుకోవటం, ఎంతో మందిని ఈ విధంగా ఎండమూరి లాంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళని, గంప నాగేశ్వర లాంటి వాళ్ళని అంతా ఒక యూనిట్ లాగా చేసి చాలా స్కూల్స్కి, కాలేజ్కి వెళ్ళటం కూడా నాకు తెలుసు. సో వారితో మీకున్న పరిచయం ఏంటి, వారి గురించి మన తెలియని వాళ్ళకి తెలియాలంటే మీరు చెప్పేటువంటి అంశాలు ఏంటి?
పట్టాభిరామ్ గారు ముందుగా మనం వారు లేని లోటు చాలా బాధాకరం. పట్టాభిరామ్ గారు మరణం యావత్ తెలుగు ప్రజలకు మాత్రమే కాకుండా భారతదేశంలో ఇంకా కొంతమంది వేరే భాషలు కూడా వారు ఫాలో అవుతున్నారు. వేరే భాషల వారికి కూడా కొంతమంది పట్టాభిరామ్ గారు తెలుసు.
ఆ బుక్స్ని దాంటి తర్జుమా చేయడం జరిగింది.
ఎస్, తర్జుమా చేశారు. ఎస్, ఆ విధంగా తెలుసు.
ఎస్,
ఇండియన్ సైకాలజిస్టులు కానీ ఈ రంగానికి చెందిన వారు ఏవైతే మ్యూజిషియన్స్ వగేరా అంతర్ ఇంటర్లింక్ ఉంటుంది కాబట్టి అట్లా కూడా తెలుసు. వారు ఏంటంటే దురదృష్టం వారు చనిపోతారు. యాక్చువల్గా ఒక రంగంలో ఉన్నవారు డెబ్బై ఐదేళ్ళు నుండి డెబ్బై ఆరు సంవత్సరాలు ఆయనకు, డెబ్బై ఆరు సంవత్సరాలు నిండినట్టే దాదాపుగా.
అవును.
ఒక రంగంలో ఉన్నవారు ఇంకా ఎక్కువ కాలం బతికే అవకాశం ఉంది పట్టాభిరామ్ గారు. దురదృష్టవశాత్తు ఏంటంటే వారికి కిడ్నీకి ప్రాబ్లం వచ్చింది గతంలో, దాదాపు ఏడెనిమిది ఏళ్ళు దాటింది. అందువల్ల ఈ డయాలసిస్ చేయాల్సి వచ్చింది. అది చాలా మంది తెలుసు, కొందరు తెలియదు. ఇప్పుడు చనిపోయారు కాబట్టి ప్రస్తావించుకున్నాను.
ఓ ఓకే ఓకే
దానివల్ల క్రమంగా అది హార్ట్ దాకా వచ్చింది.
ఓకే
అయితే ఆయన అదృష్టం ఏంటంటే ఎవరితో చేయించుకోకుండా, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా హెల్దీగా ఉన్నారు చివరి వరకు. ముందు రోజు వరకు కూడా తన కొడుకుతోనే ఉన్నాడు. తన కొడుకు పేరు ప్రశాంత్. పట్టాభిరామ్ గారు ప్రశాంతి నిలయం ఇట్లా పెట్టారు. ప్రశాంతి అనే పేరుతో కౌన్సిలింగ్ ఆర్గనైజేషన్ పెట్టి వారు అందరికి ప్రశాంతిని ఇచ్చేవారు. అబ్బాయి పేరు ప్రశాంత్. ముందు రోజు వరకు కొడుకుతున్న తర్వాత కొడుకు అమెరికా వెళ్ళాడు. అమెరికా వెళ్ళి అక్కడ దిగిన తర్వాత ఇది జరిగింది.
అయ్యో.
వెంటనే ఫోన్ చేయాలి, మళ్ళీ వెంటనే కొడుకు అక్కడిని వెంటనే తిరిగి వచ్చాడు. అది చాలా బాధాకరం. ఆయన ఆరోగ్యంగా ఉండి ఇంకా సేవ చేయాల్సిన అవసరం ఉండేది. పట్టాభిరామ్ గారు కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా కాకినాడ, భావరాజు వారు వారి ఇంటి పేరు. వారికి సన్నిహితులు చాలా మంది ఉన్నారు. ఎంఎస్కో విజయ్ కుమార్ గారు అన్ని బుక్కులు బాగా ప్రింట్ చేయటం కానీ, పట్టాభిరామ్ గారికి సంబంధించిన పుస్తకాలన్నీ ఆయనే ప్రింట్ చేసేవారు మ్యాక్సిమం.
అవి చాలా దూరం వెళ్ళే జనాలు మార్కెట్ పాపులర్, అందరికీ చదివితే ఒక ఫీల్ వచ్చేది మనకి.
అవును, చాలా పాపులర్ అయ్యి. అవును అవును.
తర్వాత ఈ మ్యాజిక్ రంగం తీసుకున్నట్టయితే అంటే అందరూ సన్నిహితులేనండి, అందరూ శ్రేయోభిలాషులే, కానీ మరి మనం అందరి పేర్లు చెప్పడం వీలు పడదు కాబట్టి చొక్కాపు వెంకటరమణ గారు, ఆయన ఇంద్రజాలంలో ఆయన సన్నిహితులు.
అవును, విన్నాను.
రఘు గారు, మే మెజిషియన్ రఘు గారు, మిమిక్రీ రంగంలో లోహిత్ కుమార్ గారు. నేను కూడా మిమిక్రీ రంగంలో వీళ్ళ తర్వాత స్థానంలో ఉన్నాను, సన్నిహితులే.
ఓకే ఓకే.
ఆ తర్వాత పట్టాభిరామ్ గారి యొక్క సోదరుడు బివి సత్యమూర్తి అని కార్టూనిస్ట్ ఉన్నారు,
అవును, విన్న పేరు. అవును.
ఆయన ఆయన ఫేమస్. బివి రామారావు గారు ఆయన మినీ మూవీస్ తీసేవారు, ad movies, mini movies, short film, అంటే ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ అంటున్నాము, అప్పుడు వేరే, చాలా కష్టం అప్పుడు. జంధ్యాల గారు కూడా సన్నిహితులు. ఈ ఈ వారి సోదరులు. ఇక ముఖ్యంగా బివి సత్య నగేష్ గారు, సత్య నగేష్ గారు ఆయన కౌన్సిలింగ్ సైకాలజిస్టు, హిప్నాటిస్టు, ఆ తర్వాత మెజిషియన్. ఇప్పుడు మ్యాజిక్ చేయటం లేదు, బట్ కౌన్సిలింగ్ సైకాలజిస్టు, హిప్నాటిజం కూడా వచ్చు. ఆ రంగంలో పట్టాభిరామ్ గారు తెలుగు రాష్ట్రాలు తీసుకున్నట్టయితే ఎన్నో సమస్యలు. పట్టాభిరామ్ గారు ముందుగా ఇంద్రజాలికుడుగా జనానికి తెలుసు, మెజిషియన్గా బాగా పాపులర్.
అవును.
ఎంతసేపు చేసేవాడు స్టేజ్ మీద గంటన్నర సేపు మ్యాజిక్ చేసేవారు, ఒక గంట సేపు చూస్తారా, కానీ ఆయన చేసేవారు.
అంత అదే.
తర్వాత ఆయన హిప్నాటిజాన్ని వంట పట్టించుకున్న తర్వాత హిప్నాటిజంను మ్యాజిక్ కలిపి ప్రదర్శించేవారు దగ్గర దగ్గర మూడు గంటలు. ఒక్కరే, ఒక అసిస్టెంట్ ఉండేవారు అంతవరకే, కానీ మిమిక్రీ ఆర్టిస్ట్ని తీసుకెళ్లేవారు కొన్ని సందర్భాలు, అంటే చిన్న చేంజ్ గ్యాప్ కోసం. ఆ విధంగా హిప్నటిజాన్ని పట్టాభిరామ్ గారులే ఫోకస్ అయింది హిప్నటిజం.
అవును.
మ్యాజిక్ కూడా ఫోకస్ అయినప్పుడు ఆ రంగాల వారు ఉన్నారు గతంలో కూడా ఉండొచ్చు, కానీ ఆ జనం దాకా తీసుకెళ్ళి ఫోకస్ చేస్తే కదా మిగతా వాళ్ళు ఫాలో అయ్యేది.
అవును.
కాబట్టి మ్యూజిషియన్గా పట్టాభిరామ్ గారు ఫోకస్ కావటం వల్ల మ్యాజిక్ కళ బతికింది, పట్టాభిరామ్ గారు పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత మ్యాజిక్ తగ్గించుకొని హిప్నటిస్ట్గా కంటిన్యూ అయ్యారు కొంతకాలం. హిప్నటిజం చేస్తూ హిప్నటిజం మ్యాజిక్ కలిపి ప్రదర్శించిన తర్వాత సైకాలజిస్ట్గా మారారు.
అవును.
సైకాలజిస్ట్ మారిన తర్వాత అందరి కౌన్సిలింగ్ ఇవ్వటం కూడా పట్టాభిరామ్ గారి వాయిస్ చాలా స్పష్టత ఉంటుంది.
అవును అవును.
సుమారు హైదరాబాద్ వచ్చి యాభై ఏళ్ళు అయితే ఎప్పటి నుంచి కూడా ఆయన ఏ ఎఫ్సీఏలో పనిచేసేవారు, చాలా మందికి తెలియదు, గతంలో ఎఫ్సీఏలో పనిచేసేవారు. అయితే Central government employee first అంటే కొంతమంది అయితే ఒక రంగంలో ఉన్న వారికి తెలియదు.
Central government employee. Okay okay.
ఉదాహరణకు నేను మిమిక్రీ ఆర్టిస్ట్, సినిమా డైరెక్టర్, నేను టీచర్ గతంలో, తెలియదు చాలా మంది తెలియదు.
చాలా మంది తెలియదు ఆ విషయం, తెలియదని.
నేను జర్నలిస్ట్ కూడా.
అవును.
ఆ తర్వాత ఈనాడు చేసా, ఆంధ్రజ్యోతి చేసా, ఓకే. తర్వాత యండమూరి వీరన్నారు ఆంధ్ర బ్యాంక్లో క్లర్క్.
అవును
ఆ విషయం కొద్దిమందికి తెలుసు, అంటే ఫస్ట్ తెలియదు, తర్వాత తను చెప్పుకోవడంలో ఇతర కారణంలో తెలుస్తుంది.
అవును అవును.
అయితే ఆ ఎఫ్సిఐ నుంచి ఆ జాబ్ కూడా స్వచ్ఛందంగా విరమణ చేసిన తర్వాత ఆయన ఈ ఎప్పుడైతే సైకాలజీ రంగంలో బాగా ఉన్నత స్థాయికి వెళ్ళారు. ఉన్నత స్థాయికి వెళ్ళినట్టు అర్థం ఏంటంటే జనానికి మేలు జరిగి జనంలో మార్పు వస్తే ఉన్నత స్థాయికి వెళ్తారు. సరిగ్గా లేక వెళ్ళారు కదా. పట్టాభిరామ్ గారు వారి వాయిస్, వారి స్పష్టత అది ఎంత స్పష్టంగా చెప్తారంటే ఆయన చెప్పింది విన్న తర్వాత మన క్లాస్ విన్నాక ఎమోషనల్ ఫీల్ అవుతాం, మనకున్న టెన్షన్ పోద్ది, హ్యాపీగా వెళ్ళిపోతాం, ధైర్యంగా ఉంటాం, అన్ని లీవ్ it.
అవును. అవును.
నేను నేను ఫస్ట్ టైం ఒకటే క్లాస్ విన్నా, నాకు బివి సత్యనగేష్ గారు పట్టాభిరామ్ గారు పరిచయం చేశారు. ఎందుకంటే సత్యనగేష్ గారు నాకు బాగా సన్నిహితులు.
ఆహా. ఓకే.
ఆ సత్యనాగేష్ గారు పట్టాభిరామ్ గారు పరిచయం చేయడం తర్వాత ఆయన క్లాసులు నేను ఖమ్మంలో ఏర్పాటు చేశా, కల్లూరులో ఏర్పాటు చేశా, హైదరాబాద్లో కొన్ని ప్రోగ్రామ్స్, ఇతర జిల్లాల ప్రోగ్రామ్స్ ఆహ్వానించా. ఆ తర్వాత మేము త్రీ ఎం అంటే mimicry, magic, mime.
Okay.
Magic రంగంలో పట్టాభిరామ్ గారు, మా గురువు గారు నేరెళ్ళ వేణుమాధవ్ గారు మిమిక్రీ రంగంలో, మైమ్లో జెన్నీ గారు ఒక సినిమా ఆర్టిస్ట్ ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, యాక్టివ్ ఉన్నారు.
అవును అవును అవును.
ఈ వీళ్ళు లీడర్స్ అయితే బాగా యాక్టివ్ పార్టిసిపేట్ చేసి ఆ ముగ్గురు మూడు రంగాల వారిని కలిపింది రమణచారి గారు కల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో నైన్టీన్ నైన్టీ ఆ టైంలో చెప్తాను. ఆ టైంలో ఉన్నప్పుడు మూడు రంగాల వారిని కలిపి నైన్టీన్ నైన్టీ వన్లో సెప్టెంబర్ పదహారు నుంచి రవీంద్ర భారతిలో వారం రోజుల పాటు మిమిక్రీ, మ్యాజిక్, my మాయా వినోదం అంటారు దాన్ని. ఆ మాయా వినోదం కార్యక్రమం ఏర్పాటు చేసి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మిమిక్రీ ఆర్టిస్టులు, మెజిషియన్లు, మైమ్ ఆర్టిస్టులు కలిపి ఒకే వేదిక తీసుకొచ్చి అనుసంధానం చేశారు. అప్పటి నుంచి మిమిక్రీ ఆర్టిస్టుకు, మెజిషియన్లకు, మైమ్ ఆర్టిస్టులకు కొంచెం రిలేషన్ ఏర్పడింది రాను.
ఓకే ఓకే ఓకే.
అంతకుముందు ఆ గ్రామాలు ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు. రమణాచారి గారు అఫీషియల్గా ఉంటే దీనికి కృషి చేసిన వారు వేణుమాధవ్ గారు పెద్దరికంగా సలహా ఇస్తూ నడిపిస్తే, పట్టాభిరామ్ గారు ఈ యొక్క వర్క్ అంతా అంటే అధ్యక్షులు వేణుమాధవ్ గారు కమిటీకి వేశారు, గవర్నమెంట్ కమిటీ వేసింది.
ఓకే.
తర్వాత పట్టాభిరామ్ గారు secretary
General secretary. Okay okay.
ఈ చొక్కా వెంకటరమణ గారు, బివి సత్యనాగేష్ గారు ఆ టీం అంతా పనిచేశారు అప్పటి. ఇది నైన్టీన్ నైన్టీ సంగతి చెప్తున్నాడు నేను.
Okay okay.
ఆ విధంగా అనుసంధానం అయిన తర్వాత అప్పటికి పట్టాభిరామ్ గారు మ్యాజిక్ కంటిన్యూ చేస్తున్నారు, హిప్నటిస్ట్ కంటిన్యూ చేస్తున్నారు, సైకాలజీలో కూడా కంటిన్యూ చేస్తున్నారు.
ఓకే ఓకే.
క్రమంగా ఇది తీసేశాక సైకాలజీ సైకాలజిస్ట్గా ఏ ఏ సమస్య తీసుకుని వెళ్ళినా కూడా ఆయన ఆ సమస్య పరిష్కారం చెప్పేవాళ్ళు. ముందు క్లాస్ వినండి అంటారు, కౌన్సిలింగ్ సంగతి తర్వాత.
అవును.
ముందు క్లాస్ అంటే క్లాస్ వినగానే కొంత మార్పు వస్తుంది, కౌన్సిలింగ్ తీసుకునే క్రమంలో ఇంకా మార్పు వస్తుంది.
అవును.
అయితే చాలా మంది ఎప్పుడైతే ఎక్కువ అయ్యారో క్లయింట్స్, రెండు రాష్ట్రాలకు చెందిన వారు, ఇతర దేశ ఇతర రాష్ట్రాలకు చెందిన వారు చాలా ఎక్కువ అయ్యారు, ఇతర భాషల వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. అప్పుడు అసిస్టెంట్లకు పెట్టి వారి ద్వారా కూడా కౌన్సిలింగ్ చేసేవాడు. కొంతమంది ఒక్కొక్కసారి ఇతర శిష్యులకు కూడా పంపించేవాడు.
అవును.
ఇవి సత్యనారాయణ గారు కావచ్చు, కమలాకర్, ఇట్నా కమలాకర్ ఆయన దగ్గర కూడా పంపించేవారు కొంతమంది. తర్వాత గంప నాగేశ్వరరావు, ఇట్లా కొంతమంది క్లయింట్స్ అక్కడ కూడా ఈయన ఒక్కడు చేయాలంటే ఎక్కువైపోయారు కాబట్టి సినిమా ప్రముఖులు కూడా పట్టాభిరామ్ గారిని కలిసి వెళ్ళేవాళ్ళు.
అవును అవును.
పర్సనల్ విషయాలు చెప్పినప్పుడు అది బయటికి చెప్పకూడదు కాబట్టి ఎవరెవరు కలిసి వెళ్ళింది అనేది ఆయన చెప్పారు, మనం చెప్పిన నాకు తెలుస్తుంది.
<laughs> చెప్పకూడదు.
ఈ క్రమంలో ఆయన కొన్ని సంవత్సరాలుగా ఈ కిడ్నీ ప్రాబ్లం రావటం మూలంగా అనారోగ్యానికి గురి కావటం వల్ల అది క్రమంగా హార్ట్ దాకా రావటం మూలంగా చాలా సమస్య ఏర్పడి అనుకోకుండా దురదృష్టవశాత్తు ముస్లిం మృతి చెందారు. కానీ ఆ ఫిగర్ అండి, వాళ్ళు ఉంటే అనారోగ్యానికి గురైనా సరే మా పక్కన ఉంటే మాకైతే బలం ఉండేది, మాకు ఇన్వైట్ చేసుకోవడానికి ఒక అతిథి పెద్ద దిక్కులాగా ఉండేది, సలహా ఇవ్వడానికి ఉండేది.
పెద్ద దిక్కులాగా.
వారి పక్కన మేము ఉంటే మాకు ధైర్యం వచ్చేది, వారు మా పక్కన ఉంటే మాకు పేరు పెరిగేది. మాకంటే నాకని కాదు, చాలా మందికి ఏ ఫంక్షన్కి అయితే వారు వెళ్తారో ఆ ఫంక్షన్ సంబంధించిన అందరికీ పేరు వచ్చేది. ఇతర మిమిక్రీ ఆర్టిస్ట్ మ్యూజిషియన్ వాళ్ళకు పేరు వచ్చేది. ఈ క్రమంలో వారు లేని లోటు అనేది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ లోటే. ఎందుకంటే ఆ ఆ రంగానికి చెందిన ప్రముఖ వ్యక్తిగా, సైకాలజీ రంగానికి సంబంధించినటువంటి ప్రముఖ వ్యక్తిగా లోటే, అలాంటి వారికి లోటే. మరి వారి ఆశయ సాధన కోసం కృషి చేయడానికి ఒక ప్రణాళిక తయారవుతుంది. దానికి ఎంఎస్కే విజయ్ కుమార్ గారు ప్లాన్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఒక మీటింగ్ కూడా జరిగింది. ఆ తర్వాత ఈ వారి కార్యక్రమం ఏదైతే ఉందో పదకొండవ తారీఖున హైదరాబాద్ లో మన సత్యసాయి నిగంలో కార్యక్రమం ఉందండి వారి
ఓకే, వెరీ గుడ్. ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మనం ఒక లెజెండరీ పర్సనాలిటీగా మనం పట్టాభిరామ్ అనుకోవచ్చా?
అనుకో.
ఎందుకంటే మెజిషియన్ సంబంధించిన దాంట్లో అప్పుడు నేను చూసే కదా ఎయిటీస్ నైంటీస్ వాళ్ళకు కూడా మెజిషియన్ పరిచయం చేసింది పట్టాభిరామ్ అని చెప్పొచ్చు.
ఎస్,
ఇంకా అంతకంటే ముందు సీనియర్స్ ఉన్నారా? ఆయన నుంచే స్టార్ట్ అయిందంటారా?
అంతకంటే ముందు ఇండియాలో పీసీ సర్కారు ఉన్నారు, ఇక్కడ ఎవరో ఉన్నారు.
ఉండొచ్చు, కానీ ప్లీజ్ సార్
కానీ ఇప్పుడు నేను ఇందాక చెప్పా, ఏ రంగంలోనైనా సరే అంతకు ముందు వాళ్ళు ఉంటారు.
ఉంటారు. అదే ప్రాచుర్యం విషయానికి.
కానీ ఎన్టీ రామారావు గారి కంటే ముందు నటులు ఉన్నారు, నాగేశ్వరరావు గారి కంటే ముందు ఉన్నారు.
అవును
కానీ ఎన్టీఆర్ ఏఎన్ఆర్ అంటాం కదా, అంటే ఈ వీళ్ళ నుంచి ఎక్కడికి వెళ్ళాలో అక్కడ ఆ స్థాయికి తీసుకెళ్ళగలిగినప్పుడు మాత్రమే వీళ్ళు లెజెండ్స్ అవుతారు.
అవును అంతే కదా. అవును, లెజెండ్స్ అవుతారు. అవును.
మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వీళ్ళు లెజెండ్గా మారడానికి కారణం సమాజానికి అందించారు, ఆలోచింపజేశారు, అట్రాక్ట్ అయ్యారు, అట్రాక్ట్ చేసుకోగలిగారు. అంటే ఈ ఎన్టీ రామారావు గారు నాగేశ్వరరావు గారు నేను ప్రస్తావించానంటే మా నేరెళ్ళ వేణుమాధవ్ గారు ఎన్టీ రామారావు గారు అయితే పట్టాభిరామ్ గారు నాగేశ్వరరావు గారు అనుకోవచ్చు. అంటే ఎన్టీఆర్ కొంచెం ఎక్కువ, నాగేశ్వరరావు కొంచెం కదా, కదా ఇద్దరు సమౌజ్యులే.
ఓకే ఓకే. అవును అవును అవును.
అట్లనే వేణుమాధవ్ గారు కొంచెం వయసులో కొద్దిగా పెద్ద ఆయన కాబట్టి మేము ఎన్టీ రామారావు నాగేశ్వరరావు లాగా అనుకుందాం.
ఓకే ఓకే.
ఆ లెవెల్కి వెళ్ళారు. ఇప్పుడు ఇప్పుడు చాలా మంది వచ్చారు, ఇప్పుడు చాలా మంది వచ్చారు.
అప్రోచ్. అవును అవును అవును.
చాలా మంది వచ్చిన తర్వాత పట్టాభిరామ్ చెప్పాక మ్యాజిక్ చేయడం లేదు అని చాలా కాలం చేయట్లేదు. చేసినా చేయకపోయినా ఆద్యులు ఆద్యులు లాంటి వారు, ఆద్యులు లాంటి వారు కాబట్టి వాళ్ళ పేరుతోనే ఏ కార్యక్రమం నడుస్తే వాళ్ళే గురువులు.
అజుల్ లాంటి వాళ్ళే. అవును. ఓకే అండి, ఓకే, thank you. ఇది అండి ఏదైతే డాక్టర్ పట్టాభిరామ్ గారు ఉన్నారో వారికి సంబంధించినటువంటి వివరాలు, వారి యొక్క శిష్యుల్లో ప్రధానమైనటువంటి వ్యక్తుల్లో ఒకరైనటువంటి
ఆయన శిష్యులంటే మిమిక్రీ, మ్యాజిక్, మైమ్ కదా.
అవును.
నేను మిమిక్రీ ఆర్టిస్ట్, కానీ నేను మ్యాజిక్ చేసేవాడిని గతంలో.
ఓకే
ఆ మ్యాజిక్ ఐటమ్స్ ఇచ్చింది పట్టాభిరామ్ గారే, అది చెప్పలేదు.
ఓకే ఓకే ఓకే.
కాబట్టి నేను మ్యాజిక్ చేసి ఇప్పుడు చేయట్లేదు నేను కూడా. కానీ మ్యాజిక్ రంగంలో వారి ద్వారానే నాకు అనుభవం ఉంది.
ఓకే.
కాబట్టి మీరు అన్నది అంటే చెప్పాలని చెప్తుంది, మిమిక్రీ ఆర్టిస్ట్ కదా పట్టాభిరామ్ గారి శిష్యుడు అనుకోవచ్చు.
అవును అవును.
ఇంకోటి నేను పట్టాభిరామ పట్టాభిరామ్ గారి హిప్నటిజం నేర్చుకున్నాను.
ఓ నైస్.
నేను ఒక క్లాస్ విన్నాను, క్లాస్ విన్న తర్వాత నేను క్లాసులు పెట్టించారు కదా కల్లూరులో, ఖమ్మంలో పెట్టించినప్పుడు వేరే చోట కూడా ప్రోగ్రామ్స్ పెట్టించారు, ఆర్గనైజ్ చేసి. అప్పుడు నేను నేను హిప్నటిజం నేర్చుకున్నాను.
ఓకే.
నేను స్టేజ్ ప్రోగ్రామ్ చేసి హిప్నటిస్ట్గా మ్యాజిక్ చేసి హిప్నటిజం చేసి ఇప్పుడు ఆ రెండు తగ్గించుకొని మిమిక్రీ ఆర్టిస్ట్గా కంటిన్యూ అవుతుంది.
ఓ నైస్. ముఖ్యంగా పట్టాభిరామ్ గారి యొక్క శిష్యులు కానివ్వండి, ఆ శిష్యుల శిష్యులు, ఇలా చాలా మంది మనకి ఇప్పుడు కనిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రధానమైనటువంటి వాళ్ళ యొక్క టీం అనేది అడిగితే మీరు ఎవరు ఎవరెవరు పేరు చెప్తారు?
అంటే చాలా మంది ఉన్నారండి పట్టాభిరామ్ గారి శిష్యులు, వందల సంఖ్యలో ఉంటారు. కాబట్టి కొన్ని పేర్లే చెప్పడం వీలవుతుంది.
ఓకే.
పట్టాభిరామ్ గారికి అనుస అనుసంధానం ఉన్న వాళ్ళు శిష్యులు. మ్యాజిక్ రంగం తీసుకుంటే మ్యాజిక్ రంగంలో చొక్కా వెంకటరమణ గారు, ఆయన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత.
ఓకే. అవును, బాగా వినపడే పేరు.
విశేషం ఏంటంటే పట్ చొక్కా వెంకటరమణ గారు శిష్యుడు అయినప్పటికీ ఆయన పట్టాభిరామ్ గారి కంటే పెద్దవాడు.
ఆహా.
ఉమ్.
ఆయన మేజ్ మ్యాజిక్ ఆయన శిష్యుడు.
అవును. ఆహా.
ఆ తర్వాత రఘుబాబు, మ్యూజిషియన్ రఘుబాబు, తర్వాత నాగేశ్వరరావు, సామల వేణు, తర్వాత ప్రదీప్ రంగరేజ్, అలీ, రమణారెడ్డి అని నెల్లూరు జిల్లాలో ఒకటి ఉంటాడు.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత బివి సత్యనాగేష్ గారు, పట్టాభిరామ్ గారి సోదరుడే, బట్ ఆర్టిస్ట్గా చెప్పుకుందాం.
ఉమ్. సోదరు.
బివి సత్యనాగేష్ గారు సైకాలజిస్ట్, హిప్నటిస్ట్.
ఉమ్. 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 ఉమ్.
నేను ఇందా చెప్పాను నేను, ఆయన నాకు సన్నిహితుడు, ఆయన పరిచయం చేశాడు.
అవును. అవును.
ఆ తర్వాత ఇంకా చాలా మంది ఇంకా మన పేర్లు ప్రస్తావించకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏంటంటే పేర్లు చెప్తూ పోతే చాలా ఉంటాయి, వందల సంఖ్యలో ఉన్నారు.
ఓకే. ఉమ్. ఓకే.
పట్టాభిరామ్ బాల బాలానందంలో నేర్పించేవారు మ్యాజిక్.
ఓకే. ఉమ్. ఆ. ఓకే. ఓకే. ఇప్పుడు ఆయన శిష్యులు మీరు, మీ శిష్యులు ఇంకా ఇట్లా విధంగా చాలా మంది ఉన్నట్టున్నారు కదా.
ఉన్నారు.
ఆ.
పట్టాభిరామ్ గారు మ్యాజిక్ ఐటమ్స్ నాకు ఇచ్చారండి.
ఉమ్. ఆ. ఆహా.
మ్యాజిక్ ఐటమ్స్ నాకు ఇచ్చారు పట్టాభిరామ్ గారు.
ఓకే.
ఎందుకు ఇచ్చారంటే నేను మిమిక్రీ ఆర్టిస్ట్ కదా, అంజనీ కుమార్ అని ఒక డాక్టర్ ఉండేవాడు కల్లూరులో, ఖమ్మం జిల్లా.
ఉమ్. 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 ఉమ్.
ఆయనకి మ్యాజిక్ ఇంట్రెస్ట్ ఉంటే ఆయన సామాన్లు ఇచ్చిన తర్వాత ఆయన ఎలా చేయట్లేదు అని చెప్పేసి మళ్ళీ పట్టాభిరామ్ నువ్వు తీసుకుంటావు నాకు వచ్చేసింది.
ఉమ్. ఓకే.
నేను ఆర్టిస్ట్గా రన్ అవుతున్నా కాబట్టి నేను మ్యాజిక్ చేసేవాడిని.
ఉమ్. ఓకే.
నేను మ్యాజిక్ చేసి మ్యాజిక్ హిప్నాటిజం నేను చేసిన తర్వాత పట్టాభిరామ్ గారు నేర్చుకుని చేసిన తర్వాత అవి ఏం చేశాను నేను మిమిక్రీ ఆర్టిస్ట్గా కంటిన్యూ కావటం, తర్వాత నాకు జాబ్ ఉంటాం, ఇతర కారణాలు, కొంచెం స్క్రిప్ట్ రైటింగ్, జర్నలిస్ట్ యాక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి నేను మ్యాజిక్ ఐటమ్స్ ఏం చేసా వసంత్కి ఇచ్చాను.
ఉమ్. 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 ఉమ్.
వసంత్ నా శిష్యుడు, ఒకసారి చేసి చూపెట్టాడు, బాగుంది, బాగుండే ఇంకా నువ్వు బాగా చేస్తున్నావు నేను ఎందుకు ఇలా ఇచ్చేసాను.
ఓకే. ఆహా. ఓకే. ఉమ్. ఓకే.
ఇచ్చింది. ఇప్పుడు వసంత్ పట్టాభిరామ్ గారి సామాన్లు మ్యాజిక్ ఐటమ్స్ ఏది ఉన్నాయో అవి వసంత్కి వెళ్ళాయి.
ఉమ్. ఆ. ఓకే. ఓకే.
ఆ విధంగా వసంత్ కూడా పట్టాభిరామ్ గారికి ప్రశిష్యుడు అయిపోయారు.
ఉమ్. మీరు యాక్చువల్గా నిజంగా వసంత్ చాలా సందర్భాల్లో మీ పేరు ప్రస్తావించ ఇస్తా ఉన్నాడు, దాన్ని నేను కొద్దిగా అప్రిషియేట్ చేయాలి అది ఎంతైనా.
అవును అవును అవును. అంటే ఒకసారి ఒక గురువు కావచ్చు, మనకు సంబంధించిన సీనియర్ కావచ్చు, మనం ప్రోత్సహించినప్పుడు గుర్తు పెట్టుకొని మనం వారికి సంబంధించి మనం ముందుకు వెళ్ళగలిగినప్పుడే మన గౌరవం మనకుంటుంది.
ఉమ్. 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 అవును. ఆ. అవునవును.
ఇప్పుడు జీవెన్ రాజు జీవన్ రాజు గారు ఇప్పుడు మిమిక్రీ ఆర్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు, భవిని రవి, వాళ్ళందరూ కూడా సన్నిధి గురుస్వామి, పేరడి గురుస్వామి అందరూ సన్నిధి.
ఉమ్. ఓకే. ఆ, అది. ఉమ్. ఉమ్. అవును.
అదే చెప్పాక లిస్ట్ చెప్తే చాలా మంది ఉంటారు.
ఉమ్. ఉమ్. చాలా. ఓకే.
మిమిక్రీ మ్యాజిక్ మైమ్ రంగానికి అనుసంధానం కాబట్టి అందరూ ఆయన గురువులాగానే భావిస్తూ ఉంటారు.
ఉమ్. Okay. Okay. Right, thank you. ఇది అండి ఈ రోజు పట్టాభిరామ్ గారి గురించినటువంటి విశేషాలు మల్లా రమేష్ గారు మనకు అందించారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి సీజే టీవీ.